Welcome to N S five news. భర్తని గొలుసుతో బంధించిన భార్య. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అంబేద్కర్ నగర్లో ఆస్తి కోసం కట్టుకున్న గొలుసులతో బందీగా మార్చేసిన భార్య. గదిలో మూడు రోజులుగా బందీ చేసి నరకం చూపించిన సతీమణి. తిండి, నిద్ర, మలమూత్ర విసర్జన అన్నీ అదే గదిలోనే. గదిలో చిత్రవద చేస్తున్నటువంటి దృశ్యాలను ఓ వ్యక్తి సెల్ఫీలో చిత్రీకరించడం వల్ల శుక్రవారం విషయం వెలుగులోకి వచ్చింది. ఘట్కేసర్ అంబేద్కర్ నగర్ బుడగజంగాల కాలనీలో నివాసముంటున్న పత్తి కృష్ణ భారతీ దంపతులకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కృష్ణ వృత్తి వృత్తిరీత్యా సెంట్రింగ్ కాంట్రాక్టర్. భార్యాభర్తల పేర్లుగా రెండు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఆస్తి విషయంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి విషయంలో భార్యతో పడలేని కృష్ణ సంవత్సరం క్రితం ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. మూడు రోజుల క్రితం ఇతడి ఆచూకీ తెలుసుకున్న భారతి కుల పెద్దలు, కుటుంబ సభ్యులతో కలిసి కృష్ణ ఉన్న చోటికి వెళ్లి పట్టుకుని ఘట్కేసర్లోని సొంత ఇంట్లో ఓ గదిలో గొలుసుతో కట్టేసి నిర్బంధించింది. ఈ విషయం తెలుసుకున్న ఘట్కేసర్ మాజీ ఎంపీటీసీ గడ్డా మహేష్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు పత్తి కృష్ణ ఇంటికి వెళ్లగా గొలుసులతో కట్టేసి ఉన్న కృష్ణను పోలీసులు విడిపించి వైద్యం చేయించి పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధితుడు కృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
అందరీ చేసిన నన్ను ఆగమాగం చేస్తారు సారు. ఈ పుణ్యం ఉంటుంది.
ఆనంద్ బండిలో తీసుకొని పోతాం, పోలీస్ స్టేషన్ పోదాం. ఫస్ట్ కంప్లైంట్ తీసుకోరు ఫస్ట్.
ఏం చెప్పాలి సార్?
తాళంది
దాని దగ్గర ఉంది సార్, అన్ని ఒకరు పడుతుంది అది.
సార్ దగ్గర ఇరవై ఐదు రోజులు కేసు పెట్టి దొరుకుతలేడు సారు.
మరి దొరికితే పోలీసు వాళ్ళకి అప్పచెప్పాలా నువ్వు? నువ్వు ఎట్లా బంధిస్తావు?
చెప్పినాం మేము సార్ చెప్పినాం,
ఏం చెప్పినావు? ఇట్లా బంద్ చేయమని చెప్పిరా? ఏ సార్ చెప్పిండు బంద్ చేయమని?
ఏ బంద్ ఇవ్వని అది రామ్ సార్ చెప్పిండు.
ఆహా, బంద్ చేయమన్నాడా?
ఏ పేరు నీ పేరు?
నా పేరు నరసింహ.
ఎందుకు కట్టేసిర్రు?
బతే ఏ సైన్ పెట్టాలంట.
కట్టేయమని చెప్పాడా?
ఎందుకు?
జాగా నా జాగా అమ్ముతుర్రు, సైన్ పెట్టాలంట.
కట్టేయమని చెప్పిండా?
నాకేమి ఇయ్యరంట, దండం చేస్తా. ఈ ఇల్లు నేను కట్టినా, ఇల్లుకి ఏమి ఇయ్యరంట, దండం చేస్తా.
ఏం పేరు ఆయన పేరు?
ఇక నన్ను ఇంత తీసుకొచ్చి ఇంత అవసరం పెడుతుర్రు.
మీ పిల్లలు?
కొడుకులు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసిన, అందరీ చేసిన, నన్ను ఆగమాగం చేస్తారు సారు. ఈ పుణ్యం ఉంటుంది.
ఆనంద్ బండిలో తీసుకొని పోతాం, పోలీస్ స్టేషన్ పోదాం. ఫస్ట్ కంప్లైంట్ తీసుకోరు ఫస్ట్.
తాళం తాళం.
మీద ఇస్తావు, అందరి మీద కంప్లైంట్ తీసుకోరా. వాళ్ళ వాళ్ళ మీద కూడా.